వినుకొండ మండలం బ్రాహ్మణపల్లి రెవెన్యూ గ్రామం పరిధిలోని విఠమరాజుపల్లి సాయిబాబా గుడి దగ్గర నుండి బ్రాహ్మణపల్లి వరకు ఉన్న ఎన్ఎస్పి కాలువపై మరియు పొలాలలో రహదారికి అడ్డంగా విద్యుత్ శాఖ పెద్ద లైను స్తంభాలు ఉండటం వలన ఆ ప్రాంతంలో రైతులు రాకపోకలకి పొలాల్లో వ్యవసాయం చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ విషయాలు గతంలో జరిగినాయి. గతంలో నుంచి రైతులు అనేక సార్లు సంబంధిత అధికారులకి గతంలో తెలియజేసినా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కొన్ని సందర్భాల్లో ఈ తీగలు కదిలించొద్దని గతంలో ఉన్నటువంటి అధికారులు రైతులు హెచ్చరించడం జరిగింది. వారికి ఎలాంటి అనుమతులు లేకుండానే పంట పొలాలలో పెద్ద పెద్ద కరెంటు స్తంభాలు వేశారు. కట్టా రంగారావు, వెంకటేశ్వర్లు అనే వాళ్ళ పొలాల్లో సుమారు నాలుగు వరకు పెద్ద స్తంభాలు వేశారు. అదే కాకుండా చుట్టుపక్కల కూడా పెద్ద పెద్ద లైన్లు వేయటం జరిగింది. ఆ రైతులకు ఎలాంటి నష్టపరిహారం కానీ ఏమీ లేదు. కొంత వ్యవసాయం చేసుకోవటానికి అరకలు కానీ ట్రాక్టర్లు కానీ భూమిలో తిరగడానికి అన్ని వైపులా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కొంత భూమి వ్యవసాయ యోగ్యం కాకుండా దీని మూలకంగా ఉన్నది. కాబట్టి రైతులు పొలాలు మరి ఈ రకంగా తీసుకున్నప్పుడు వారికి నష్టపరిహారం కూడా ఇవ్వాల్సిన బాధ్యత ఆ విద్యుత్ శాఖపై ఉంది. కాబట్టి ఒకటి, రైతులకు అడ్డంగా కాలువపై ఉన్నటువంటి కరెంటు తీగలు తొలగించడం, పొలాల్లో కూడా వాళ్ళకి అడ్డంగా ఉన్న సాధ్యమైనంత వరకు తొలగించి వారి భూముల్లో ఏమన్నా వ్యవసాయానికి వారి కోల్పోయినటువంటి భూములకు సంబంధించి కూడా మరి ప్రభుత్వం ఆలోచించి పరిశీలించి నష్టపరిహారం చెల్లించాలని, ప్రమాదాలు జరగకుండా రహదారుల మీద ఉన్నటువంటి కరెంటు స్తంభాలని తొలగించాలని ఈ సందర్భంగా పీడిఎంగా మేము ఈ విద్యుత్ శాఖ అధికారులకి, పల్నాడు వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.